ఈ మాటలు వింటున్న నీకు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట నా హృదయపూర్వక వందనాలు. ముందుగా దేవుడు నాతో మాట్లాడిన మాట గురించి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఈ బైబిల్ అంటే నాకు ఒక డౌట్ ఉండేది. అంటే ఇది నిజమా కాదా అనేది ఒక డౌట్ ఉండి ఒక రాత్రి నేను దేవుడితో మాట్లాడుతున్నా. అంటే ప్రభువా, నువ్వు సృష్టికర్త అంట కదా, నన్ను సృష్టించిన దేవుడు అంట కదా, నాతో మాట్లాడు. ఈ బైబిల్ చాలామంది మత గ్రంథం అంటారు, చాలామంది దీన్ని మతం మార్చడానికి వాడే ఒక పరికరం అని చెప్తారు. ఇలాగా లోకంలో చాలామంది ప్రభువా నిజంగా నువ్వు దేవుడు అయితే, నీవు సృష్టికర్తవైతే, నన్ను సృష్టించిన దేవుడివే అయితే నాతో మాట్లాడమని చెప్పి ఈ బైబిల్ పట్టుకొని మోకరించి ప్రార్థిస్తూ నాతో మాట్లాడు, నువ్వు మాట్లాడితే నీ నిజమైన దేవుడు అని నేను నమ్ముతా, లేకపోతే దీన్ని పక్కన పడేస్తా అని చెప్పేసి ప్రార్థన చేసుకున్నా. ఆ రోజు నైట్ ఎంతసేపు మోకాళ్ళ మీద ఉన్నది అనేది నాకు తెలియదు, కానీ ప్రార్థిస్తూ ప్రార్థించిన తర్వాత పడుకొని నిద్రపోయి తెల్లవారుజామున, తెల్లవారుజామున అని కూడా అనకూడదు అది, ఎందుకంటే పొద్దు అంటే తెల్లారిన తర్వాత ఆరు గంటలకు, ఎందుకంటే నేను బైబిల్లో ప్రతి ఒక్కటి నేను మర్చిపోతానేమో అని చెప్పేసి దేవుడు మాట్లాడిన మాట కాబట్టి నేను ఇందుట్లో రాసుకున్నా. నాకు ఈ బైబిల్ మీద చాలా డౌట్లు ఉండేవి. ఆ డౌట్లు ప్రతి ఒక్కటి దేవుడి దగ్గర ప్రార్థన చేసుకుంటూ క్లియర్ చేసుకుంటూ ఉండేవాడిని. దేవుడు నాతో మొట్టమొదటిగా మాట్లాడిన మాట నేను ఇక్కడ బైబిల్లో మొదటిగా ఇక్కడ రాసుకున్నా. ఇరవై నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై రెండు దగ్గర దగ్గరగా ఆరు గంటల నలభై నిమిషాలకు దేవుడు నాకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. అదేంటంటే ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము మూడో వచనం చదువు అని నాకు ఒక వాయిస్ వినపడుతుంది. ఆ వాయిస్ ఎలా ఉందంటే యేసన్న గారి వాయిస్. ఆయన వాక్యాలు నేను ఎప్పుడూ వినలేదు, కాకపోతే ఆయన వాయిస్ అనే తర్వాత నేను ఆయన వాక్యాలు వినడాన్ని బట్టి నేను ఆయన వాయిస్ అని తెలుసుకున్నా. ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము మూడో వచనం తీసి చదువు చదువు అనే తలంపు నాకు కలిగినప్పుడు ఇది నిజమా కాదా, బైబిలు ఎంతవరకు నిజము అనే ఆలోచనలోనే నేనున్నప్పుడు ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము మూడో వచనంలో ఇలా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. యెహోవా మన పితరులతో కాదు, నేడు ఇక్కడ సజీవులమై ఉన్న మనతో ఈ నిబంధన చేసెను. యెహోవా మన యెహోవా మన పితరులతో కాదు, అంటే ఎప్పుడో చనిపోయిన మీ తాతలతోనో లేకపోతే ఆది మానవుడైన ఆదాము నుంచి ఇప్పటి వరకు ఉన్న మీ తాతల ముత్తాతలతో కాదు, కానీ నేడు ఇక్కడ సజీవులమై ఉన్న మనతో ఈ నిబంధన చేసెను.
అంటే నేను ఇచ్చిన ఈ ఈ యొక్క బైబిల్ ఏదైతే ఉందో, నా వాక్యం ఏదైతే ఉందో అది చాలా యథార్థమైనది అని దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడాడు. ఆ తర్వాత ఈ బైబిల్లో ఉన్న ఏదైతే ప్రాంతం పేరు కానీ, పక్షి పేరు కానీ, ఏదైతే జరిగిన సంఘటన కానీ ఎంతవరకు నిజము అనే దాన్ని నేను పరీక్షిస్తూ, ఒక పక్షి పేరు వచ్చిందనుకో, ఆ పక్షి పేరు నిజంగా పక్షి ఉందా లేదా, ఒక ప్రాంతం పేరు వచ్చిందనుకో ఆ ప్రాంతం ఉందా లేదా అనేది ప్రతి ఒక్కటి కూడా సెర్చ్ చేస్తూ చదువుకుంటూ పోయినప్పుడు ఇందుట్లో జరిగిన ప్రతి ఒక్క దాని పేరు, ప్రతి ఒక్క ప్రాంతము దేవుడు స్పష్టంగా రాసించాడు. ప్రతి ఒక్క సంఘటన కూడా కల్పితాలు ఇందుట్లో ఏమీ ఉండవు, ఎందుకంటే ఇవి నిజ సంఘటనలు. పాత నిబంధన మొత్తము హిస్టరీ అయితే, జరిగిన సంఘటనలు అయితే, కొత్త నిబంధన యేసు ప్రభు వచ్చిన కాడి నుంచి యూదులు ఎలా వచ్చారు, గ్రీసు దేశస్తులు ఎలాగొచ్చారు, గ్రీకులు వీళ్ళందరూ ఎలాగొచ్చారు అనేది ప్రతి ఒక్కటి బైబిల్లో. మనం హిస్టరీ చదువుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ నేను అడుగుతూ ఉంటా, ఫస్ట్ సివిలైజేషన్ ఎప్పుడు అని, ఫస్ట్ మానవులు ఉద్భవించిన ప్రదేశం ఏంటి అని అని అడిగితే మెసపతోమియా అని అంటారు. అబ్రహామును దేవుడు పిలిచిన ప్రదేశం కూడా అదే అని ఉంటుంది. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుంటే అక్కడ స్పష్టంగా ఉంటుంది. ఆది పితరుడు అబ్రహాముని దేవుడు మెసపతోమియా నుండి పిలిచెను అని ఉంటుంది. అలాగా ప్రతి ఒక్క మాట బైబిల్లో రాసిన ప్రతి ఒక్క మాట కూడా దేవుడు స్పష్టంగా నాతో మాట్లాడుకుంటూ నేను చేసిన తప్పులన్నింటినీ బయట పెడుతూ నన్ను సరి చేసుకుంటూ వచ్చాడనమాట.